హాయ్ అండి, నమస్తే. Welcome to A V K thoughts. ఈరోజు mushroom masala curry గ్రేవీతోటి రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా ఫాలో అయిపోండి. ముందుగా మష్రూమ్ అన్నిటిని తీసుకొని నీళ్ళల్లో వేసి బాగా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక table spoon Kashmiri red chilli powder, ఒక రెండు టేబుల్ స్పూన్లు బేసిన్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఇదంతా ఫ్రై చేసి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు చిక్కటి పెరుగు వేసుకొని ఈ బీట్ చేసుకుంటూ ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక చిటికెడు పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా బీట్ చేసుకొని రెడీ పెట్టుకున్న తర్వాత ఈ చల్లారి పెట్టుకుని రెడీ పెట్టుకున్న టిక్కా మసాలాను కూడా వేసుకొని బాగా బీట్ చేసి రెడీ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్ ముక్కలు కూడా వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ రెడీ పెట్టుకున్న మష్రూమ్ ముక్కలన్నింటినీ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నూనె అంతా పైకి తేలేంత వరకు, ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకొని స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి రెడీ పెట్టుకున్న రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ మనం రెండు దేశవాళీ టమాటాలని ఒక నాలుగు జీడి పలుకులు వేసుకొని ప్యూరీ చేసుకొని అది కూడా కలుపుకొని ఈ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఈ ఉడికించిన ఈ మష్రూమ్ ముక్కలు కూడా వేసుకొని హోమ్ ఫీల్స్ కర్రీ మసాలా పౌడర్ని వేసుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక కప్పు వేడి నీళ్ళు కూడా వేసుకొని ఉడికించుకుంటూ నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని ఉడికించుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో mushroom curry చాలా టేస్టీగా రెడీ.